మన ప్రియతమ భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి మరియు ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసిన భారత ఆర్మీ, పాకిస్తాన్ స్థావరాలపై దాడి చేసి ప్రాణాలను ఫణంగా పెట్టి దేశ రక్షణలో నిమగ్నమై ఉన్న భారత ఆర్మీకి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ బన్సిలాల్ పేట్ డివిజన్లో సంబరాలు చేసుకొని స్వీట్లు పంచి పెట్టారు. ఈ కార్యక్రమం డివిజన్ BJP అధ్యక్షులు రామంచ మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథులుగా parliament B J P convener T Rajasekhar Reddy, నాయకులు K Krishna, S Raju, Y Suresh, K Krishna, Yelakonda Srinivas Mudiraj, K Harinath Nayi, Angamuthu Srinivas, B Paramesh, Bandham Kiran, Gundu Surya, R Satyanarayana, Bitla Lakshman, D Krishna Kumar Yadav, Venkatapathi Raju, మహిళా నాయకురాలు T Surekha, K Andalu, Radhikadesh Pandey, Y Poojan, D Lakshman, Kishan. ఈ సందర్భంగా వై సురేష్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ను విజయవంతం చేసిన త్రివిధ దళాలకు మరియు మన దేశ ప్రధానికి, ఈ ఆపరేషన్కు సంబంధించిన నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మనము బన్సీలాల్పేట డివిజన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న
ఈ కార్యక్రమంలో స్థానికులు, దేశభక్తులు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
విజయోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు, మనము బన్సీలాల్పేట డివిజన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న ఈ విజయోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు డివిజన్ అధ్యక్షుడు రామంచ మహేష్ గారు, అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు సికింద్రాబాద్ పార్లమెంట్ కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి గారు మరియు జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు ఎస్ రాజు గారు, అలాగే సీనియర్ BJP నాయకులు కెఎం కృష్ణ గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కె కృష్ణ గారు, అలాగే డివిజన్ ఉపాధ్యక్షులు అరుణ్ మరియు మిగతా సీనియర్ నాయకులు మన పెద్దలు బన్సీలాల్పేట్ ఆర్ సత్యనారాయణ గారు, వెంకట్రాజు గారు, శ్రవణ్ గారు, మహిళా నాయకురాలు ఆండాలు గారు, మన కె కృష్ణ గారు, మన కృష్ణకుమార్ గారు, మన జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు అర్నాథ్ నాయ్ గారు, లక్ష్మణ్ గారు, కిరణ్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఇగో మా ఆత్మీయ మిత్రుడు అంగముత్తు శ్రీనివాస్ గారు.
ఇక అంతే అంతే ఇక మీరు అంతే ఇక. కృష్ణ ఇక్కడ రాను ఇటు పెడుతున్నా జెండా వెనక పెట్టాలి, వెనక పెట్టాలి జెండా. ఎవరు ముఖం పెట్టవద్దు. ఇట్లా ఇట్లా పట్టు, నువ్వు ఇట్లా పట్టుకున్నావు చూడు, ఇట్లా పట్టుకోవాలి. ఎవరికి ఇట్లా పెడితే కవర్ చేస్తుంది. చిన్న చిన్న మాజీ కాలే ఇంకా.
కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పరమేశ్, సూర్య, యువమోర్చ నాయకులు, మిగతా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. మన జనరల్ సెక్రటరీ మాజీ లక్ష్మణ్ గారు, గత నెల ఇరవై రెండవ తేదీ ఇరవై రెండవ తేదీ జరిగిన ఈ పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద సంస్థలు మన
అందరు మాజీ అంటారు, ఆయన మాజీ అంటారు.
ఏదైతే పహల్గామ్ పహల్గామ్లో మన హిందువులని అడిగి మరీ ఎంత ఘోరంగా చంపిర్రో దానికి బదులుగా గత మొన్న రాత్రి ఒంటి గంటకు ఒంటి గంట నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఇరవై మూడు నిమిషాలలో మన యొక్క సింధూర్ ఆపరేషన్ ఏదైతే చేశారో ప్రధానమంత్రి గారు, ఈ పదిహేను రోజులు నిరంతరము వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళు ఆ రోజు ఇరవై రెండవ తేదీ రోజు జరిగినప్పుడు మీ మోడీకి చెప్పండి అని మహిళలను అనుకుంటూ భర్తల భార్యల ముంగట భర్తలని చంపడము, తల్లి ముంగట కొడుకుని చంపడము, ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి మీ మోడీకి చెప్పండి అన్నారు.
టిఫిన్ పెట్టినట్టే పెడతారు, కొంచెం కొంచెం పెడతారు. మాట్లాడని ఇష్టమైతుంది.
కాబట్టి తప్పకుండా వాళ్ళందరూ కూడా మోడీకి చెప్పినారు. మోడీ దానికి ధీటైన సమాధానం చెప్తాను కూడా అప్పుడే చెప్పాడు.
నమస్తే.
తప్పకుండా దానికి బదులుగానే ఈ రోజు మొన్న రాత్రి పదకొండు గంటలకు సింధూర్ ఆపరేషన్ని వాళ్ళు చేశారు.
అవుతుంది, ఫోటోలు తీస్తారు ఆ వేరే దగ్గర ఉన్న ఫోన్
మోడీ గారు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు గర్వించదగ్గ విషయం ఏంటంటే భారత ప్రధాని మోడీ గారు ఉన్నందుకు ఈరోజు సింధూర్ ఆపరేషన్ని ఒక్క ఇద్దరు మహిళలతోటి సింధూర్ ఆపరేషన్ చేసి వాళ్ళందరినీ కూడా తొమ్మిది స్థావర ఉగ్రవాద సంస్థలపై వాళ్ళ స్థావరాలపై పాకిస్తాన్లో వాళ్ళ ప్రిమిసెస్లో రెండు వందల కిలోమీటర్ల లోపలికి పోయి అన్ని తొమ్మిది స్థావరాలను ధ్వంసం ధ్వంసం చేసి సుమారు వంద మందికి పైగా ఉగ్రవాదులను నిలమట్టం చేసిన ఘనత ఈరోజు మన యొక్క భారతీయ భారతదేశం యొక్క గర్వకారణము.
అవుతుందిరా. అదే సీసీ నగర్ గుడికాడ
ఈ రెండింటికి కూడా ఇవన్నిటికి కూడా ఈ ఆపరేషన్ కు నాయకత్వం వహించిన మహిళా మూర్తులు వాళ్లకు పాదాభివందనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మహిళలకు ఏదైతే చెప్పాడో వాళ్ళు మీ మోడీకి చెప్పండి అని అయినా ధీటైన సమాధానం మోడీకే చెప్పారు వాళ్ళు. మోడీ చేసిండు ఈరోజు ఏమని, మా మహిళలే మహిళలకు చెప్పారు కదా, మోడీకి చెప్పమన్నారు కదా, మోడీకే చెప్పారు, మోడీ చేసిండు ఈరోజు ఆ ధీటైన సమాధానం చెప్పిండు. కాబట్టి ఈరోజు ఈ సింధూర్ ఆపరేషన్ని ఆయన నిరంతరం కూడా క్షణించి లైవ్ లో చూసుకుంటూ మేము ఈ రోజు చేస్తున్నామని చెప్పి వాళ్లకు ముందుగానే సమాచారం ఇచ్చి ఈ రోజు మేము అటాక్ చేస్తున్నామని ఏడ కూడా వాళ్ళ సైనిక స్థావరాల మీదనో వాళ్ళ యొక్క పాకిస్తాన్ పౌరుల మీదనో అమాయక ప్రజల మీదనో కూడా మన వాళ్ళు దాడి చేయలేదు. కేవలము ఎవరైతే మన మీద ఉగ్రవాద దాడులు చేసారో వాళ్ళ మీదనే మనము ఈరోజు దాడి చేసి ప్రతీకారం తీర్చుకున్నాము. ఇది మన యొక్క ఇది ఆరంభం మాత్రమే. ఇంకా మీదట మోడీ ఈ భారతదేశం పైన కన్నెత్తి చూసినా కానీ మన వాళ్ళు ఊరుకునే ప్రసక్తే లేదనేసి నిన్న రాజ్నాథ్ సింగ్ గారు, మోడీ గారి అధ్యక్షతన రాజ్నాథ్ సింగ్ గారు, హోంమంత్రి అమిత్ షా గారు, మిగతా కేంద్ర మంత్రులు అందరూ కూడా కూర్చున్నప్పుడు మోడీ గారు స్పష్టంగా చెప్పారు, మనము ఇక్కడ ఏడా కూడా కాంప్రమైజ్ అయ్యే విషయంలో ఇలాంటి విషయాలలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పాడు. అందుకోసమనే మోడీ గారికి దేశ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన డివిజన్ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా మూర్తులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ.